హరే కృష్ణ. మన దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు సిరీస్లో ఇవాళ మనం ఎపిసోడ్ నాలుగులోకి వస్తున్నాం. ఈ ఎపిసోడ్ శ్రీల ప్రభుపాద గారు రచించిన దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు ఇంగ్లీష్లో Krishna the Supreme Personality of Godhead పుస్తకంలోని నాలుగవ అధ్యాయం. మా చానల్ను తప్పకుండా Subscribe చేయండి. ముందు ఏమైందో గుర్తుందా? వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి గోకులంలో యశోదమ్మ ఒడిలో ఉంచాక మళ్లీ జైలు గదిలో పరిస్థితులన్నీ మునుపటిలాగే సెట్ చేసి పెట్టాడు. తాళాలు, గేట్లు తిరిగి మూసుకుపోయాయి. ఆ సమయంలో కాపలాదారులు మేల్కొని ఓ చిన్న బిడ్డ ఏడుపు విన్నారు. విని చకచకా లేచి కంసుని దగ్గరికి వెళ్ళి బిడ్డ పుట్టింది అని చెప్పారు. ఆ మాట వినగానే కంసుడు పడుకున్న చోట నుండి ఉలిక్కిపడి లేచాడు. ఇది నా మరణం పుట్టినరోజు అని కంగారుపడ్డాడు. తన మరణం దగ్గరపడుతోందని తెలుసుకున్న కంసుడు అంతా అయోమయంగా అయిపోయాడు. వెంటనే గట్టిగా నడుస్తూ జైలు దిశగా బయలుదేరాడు. దేవకి తన సోదరుడు వస్తున్నాడని చూసి ఇలా ప్రార్థించింది. అన్నయ్యా, ఇది అమ్మాయి బిడ్డ, దయచేసి ఈమెను చంపవద్దు. ఆమె నీ కొడుకుకు భార్యగా మారుతుంది. నిన్ను చంపేది మగబిడ్డ అని చెప్పారు. మీరు ఇప్పటికే నా ఎన్నో పసికందులను చంపేశారు. కాని అది మీ తప్పు కాదు. మీరు చెడు మాటలు విని వాళ్లు చెప్పిన దుష్ట సలహాలు నమ్మి అలా చేశారు. ఈ ఒక్క అమ్మాయిని మాత్రం వదిలేయండి. అయినా కంసుడికి జాలి లేకుండా ఆ పసిపాపను బలవంతంగా లాక్కుని ఒక పెద్ద రాయిమీద కొట్టేసేందుకు ప్రయత్నించాడు. ఇది అసలైన రాక్షసపు స్వభావానికి ఉదాహరణ. బంధుత్వం, ప్రేమ అన్ని పక్కనబెట్టి స్వార్థం కోసం ఎంత క్రూరంగా ప్రవర్తించగలడో కంసుడు చూపించాడు. అయితే ఆ బిడ్డ తన చేతుల నుంచి జారిపోయి ఆకాశంలోకి ఎగిరిపోయింది. అక్కడ ఆమె ఎనిమిది చేతులతో అందమైన వస్త్రాలు, ఆభరణాలతో శోభిల్లుతూ కనిపించింది. ఆమె చేతుల్లో ధనుష్, బాణం, ఖడ్గం, శంఖం, చక్రం, గద, కవచం, కేతకమున్నాయి. ఆమె దుర్గాదేవిగా స్వరూపించడంతో గంధర్వులు, దేవతలు, కిన్నెరులు, విద్యాధరులు తమ తమ లోకాల నుండి వచ్చి పూలు చల్లుతూ ఆమెకు ప్రణామాలు చేస్తూ స్తోత్రాలు పాడారు. అప్పుడు ఆ దేవత కంసునితో ఇలా అంది. ఓ క్రూరదుష్టుడా, నన్ను చంపాలని నీకు ఎలా తోచింది? నిన్ను చంపబోయే ఆ బిడ్డ నాకన్నా ముందే ఈ లోకంలో ఎక్కడో పుట్టిపోయాడు. నీకీ పాపానికి ఏమాత్రం జాలిలేదా? నీ అమాయకమైన సోదరిమీద ఇంతటి దయ లేకుండా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? ఈ మాటలు విని కంసుడు పూర్తిగా భయపడిపోయాడు. వెంటనే వసుదేవుడు దేవకీలను సంకెళ్ల నుంచి విడిపించి ఇలా చెప్పాడు. మీ పిల్లల్ని చంపటం పెద్ద పాపం. అలా చేసి నేనొక దెయ్యంలా ప్రవర్తించాను.
దేవతలు చెప్పిన మాటలు నిజమైపోతాయేమో అనుకుని నమ్మి నిన్ను బాధించాను. కాని ఇప్పుడు చూస్తుంటే వాళ్ల మాటలు నిజం కాకపోవచ్చు అనిపిస్తోంది. నిజంగా నేను ఎందుకు ఇలా చేశానో నాకు ఇప్పుడే అర్థం కావడం లేదు. అతను వేదాంతంలో ఉన్న విషయాలు కూడా మాట్లాడాడు. మనుషులందరూ శరీరంతోనే తమను గుర్తించుకుంటారు. కాని శరీరం గతించిపోతుంది. ఆత్మ మాత్రం శాశ్వతం. మనం మట్టితో చేసిన కలశాలు లాంటివాళ్లం. అవి చెడిపోతాయి, కాని మట్టి మిగిలిపోతుంది. అలాగే శరీరాలన్నీ పోతాయి, కాని ఆత్మ చెక్కుచెదరకుండా ఉంటుంది. చెల్లి నన్ను క్షమించు అన్నాడు. వెంటనే వసుదేవుడు కూడా సంతోషంగా ఇలా అన్నాడు, నీకీ ఆత్మ గురించి తెలిసినట్టు మాట్లాడినందుకు ఆనందంగా ఉంది. శరీరాన్ని నిజమనుకునే అజ్ఞానమే మనలో భయాలు, కోపాలు, స్వార్థం పెంచుతుంది. ఇలా మాట్లాడుకున్న తర్వాత కంసుడు శాంతిగా ఇంటికి వెళ్ళిపోయాడు. కాని దురభిప్రాయాలు అంత సులభంగా పోవు కదా. మరుసటి రోజు కంసుడు తన రాక్షస మంత్రులను పిలిపించి రాత్రి జరిగిన సంగతులన్నీ చెప్పాడు. వాళ్లంతా రాక్షస బుద్ధితోనే మాట్లాడుతూ ఇలా చెప్పారు. ప్రభూ, ఇప్పుడే అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో, పశుపాలన ప్రదేశాల్లో పది రోజులలోగా పుట్టిన పిల్లల్ని చంపేయాలి. ఇది మనకు అనుకూలంగా ఉంటుంది. దేవతలు మనం చేసే పనులకు ఎప్పుడూ భయపడతారు. మీ ధైర్యాన్ని చూసి వాళ్ళు ఓడిపోతారు. వాళ్ళు అతి భయంకరంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. బ్రాహ్మణులను చంపాలి, వేద యజ్ఞాలు చేసే ఋషులను చంపాలి, గోవులను చంపాలి. గోవుల వల్ల నెయ్యి లభిస్తుంది, అది యజ్ఞాల్లో అవసరం. వేదాలు, యజ్ఞాలు, ధర్మాలు అన్నీ విష్ణువుకు సంతృప్తికరమైనవే. అవే దేవతల శక్తికి మూలం. కాబట్టి విష్ణువుని శరీర భాగాలుగా చెప్పబడే ఈ ధర్మ మార్గాలను నాశనం చేద్దాం. ఇలా మాట్లాడిన తరువాత కంసుడు సాధువులను హింసించమని ఆజ్ఞాపించాడు. వైష్ణవులు, బ్రాహ్మణులు, గోవులు, యజ్ఞాలు అన్నీ లక్ష్యంగా పెట్టాడు. ఎందుకంటే కంసుడు చాలా భయపడిపోయాడు. శ్రీకృష్ణుడు ఎక్కడో పుట్టాడని తెలిసింది. కాని ఏ ఊరిలో పుట్టాడో, ఎవరి ఇంట్లో ఉన్నాడో కంసకి తెలియలేదు. ఆ కంసుడు చాలా క్రూరుడు కదా. భయంతో, కోపంతో ఒక చెడు ఆలోచన చేశాడు. అతను చెప్పాడు, ఎవరి బిడ్డైనా పర్వాలేదు, ఎక్కడ పుట్టినా ఏం లోకమైనా పది రోజులలోగా పుట్టినవాళ్లని అందరినీ చంపేయండి. అలా చేస్తే ఆ కృష్ణుడిని కూడా చంపేస్తాం. ఇది ఎంత దారుణంగా ఉందో చూడండి. తన ప్రాణాలు కాపాడుకోవడానికి అలా అమాయక చిన్నపిల్లల్ని చంపించాలని ఆదేశించాడు. ఇది కేవలం ధర్మ విరుద్ధమే కాదు, తన మనుషుల ప్రాణాల మీదే శాపం తెచ్చే పని అయింది. ప్రభుపాదగారు చివర్లో చెబుతారు, ధర్మాన్ని పాటించే మంచివాళ్లను హింసించటం తక్కువ కాదు, కాని భగవంతుని నిజమైన భక్తులను బాధించటం ఇంకా పెద్ద పాపం. అలాంటి పాపాల వల్ల మనిషి ఆయుష్షు తగ్గపోతుంది, అతని రూపం కనుమరుగవుతుంది, ప్రతిష్ట గౌరవం అన్నీ పోతాయి.
భగవంతుడిని కించపరచడం ఒకవైపు అయితే, ఆయన భక్తుడిని అవమానించటం అంటే ఆయనను అవమానించిన దానికన్నా ఇంకా పెద్ద తప్పు. ఇది మన ఎపిసోడ్ నాలుగు. మా చానల్ను తప్పకుండా Subscribe చేసుకోండి. తదుపరి.